Tdp ఇది మంచి ప్రభుత్వం అనడానికి చంద్రబాబు చేపడుతున్న కార్యక్రమాలే నిదర్శనమని Guntur జిల్లా పరిషత్ చైర్పర్సన్ కత్తెర క్రిస్టినా అన్నారు. జిల్లా పరిషత్లో క్యాంపు కార్యాలయంలో శనివారం క్రిస్టినా మాట్లాడారు. వరదల కారణంగా రాష్ట్రం సంక్షోభంలో ఉన్నప్పటికీ సంక్షేమాన్ని అందించిన ఘనత చంద్రబాబుకు దక్కుతుందని చెప్పారు. తిరుమల శ్రీవారి ప్రసాదంలో Ycp ప్రభుత్వం జంతువుల కొవ్వు పదార్థాలను కలపడం అమానుషమైన చర్య అని ఆగ్రహం వ్యక్తం చేశారు. గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రజల సమస్యలను గాలికి వదిలేశారని, కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత చంద్రబాబు ప్రజల సమస్యలను స్వయంగా తెలుసుకొని పరిష్కరిస్తున్నారని గుర్తు చేశారు.
ఇది మంచి ప్రభుత్వం. ఎందుకంటే సంక్షోభంలో కూడా సంక్షేమాలను అందిస్తూ అభివృద్ధి బాటలోనికి తీసుకొని వెళుతూ ఇప్పటికీ 100 రోజులు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో ప్రజలందరూ కూడా ఎంతో ఈ ప్రభుత్వం నుండి సంతోషపడుతూ ప్రభుత్వాన్ని మెచ్చుకుంటున్నటువంటి కూటమి ప్రభుత్వం ఇది. ముఖ్యంగా చంద్రబాబు గారు, మన ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులైనటువంటి చంద్రబాబు గారు ఈరోజు నిరుద్యోగ యువతులకు ముందుగా దరిదాపు మెగా డిఎస్సిలో 16,437 ఉపాధ్యాయులకు ఉద్యోగాలను ఇచ్చి భర్తీ చేసినటువంటి పరిస్థితి. అలాగే పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారికి 1000 రూపాయలు పెంచి 4000 చేయటమే కాకుండా మొదటి నెలలో 7000 రూపాయలు ప్రతి ఇంటికి ఇంటి ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇచ్చి వారిని ఆదుకున్నటువంటి పరిస్థితి. దరిదాపు 68.18 లక్షల మందికి ఇంటింటికి వెళ్ళి 4.408 కోట్ల రూపాయలు ప్రజలకు అందించినటువంటి ఏకైక ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు. అలాగే పేదల కోసం రాష్ట్రం ఎవరైతే ఆకలితో మరి బాధపడుతున్నారో వారి కోసం దరిదాపు మరలా వారికి 5 రూపాయలతోనే ఆకలి తీర్చేటువంటి పరిస్థితి అన్నా క్యాంటీన్ పెట్టి దరిదాపు 175 అన్నా క్యాంటీన్లు మరలా ఓపెన్ చేసినటువంటి గొప్ప మరి మనసున్నటువంటి మహారాజు మన గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి వర్యులు. అలాగే రైతులు ప్రతి నెల 1వ తారీఖునే ఉద్యోగుల జీతాలను దరిదాపు 1,674.47 కోట్లు ధాన్యం కొనుగోలు బకాయిలు చెల్లించి అన్నదాతలకు ఇస్తున్నటువంటి పరిస్థితి. అలాగే ఈరోజు మరి వరదలకు విజయవాడలో వరద విపత్తుతో మరి ఎంతోమంది అల్లాడిపోతున్నటువంటి సమయంలో చంద్రబాబు నాయుడు గారు తను ఎంతో బాధ్యత వహించి ఒక కన్న తండ్రిలాగా నిద్రాహారాలు మానేసి అన్నీళ్లలో తిరుగుతూ ప్రతి ఇంటికి వెళ్ళి ఎవరైతే బాధ్యులు ఉన్నారో వారిని పరామర్శిస్తూ వారికి ఏమి అవసరం ఉందో వారికి వాటినన్నిటినీ అందిస్తూ వారి యొక్క మరి బాధ్యతలను తీసుకొని వారికి ఎన్నో సేవలు అందించినటువంటి గొప్ప ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఈరోజు ఇంకొక విషయానికి వస్తే తిరుమల తిరుపతిలో లడ్డు ప్రసాదం మనందరికీ తెలుసు కదండి. ఈ లడ్డు ప్రసాదాన్ని అనేకమైనటువంటి జంతువుల యొక్క కొవ్వుతో పవిత్రమైనటువంటి ఆ యొక్క తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆ లడ్డుని ఆ కొవ్వుతో తయారు చేసి అందించటం అనేది ఇది చాలా అమానుషకరమైనటువంటి దుష్టచర్య అని చెప్పి నేను చెప్తా ఉన్నాను. దీన్ని Ycp ప్రభుత్వం నుండి కూడా ఈ యొక్క చర్య జరుగుతూ ఉంది. ఎవరైతే ఈ యొక్క దుష్ట కార్యానికి పాల్గొన్నారో వారికి కఠిన చర్య, వారి మీద కఠిన చర్య తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను.